సేవ్ అయి ఉంటుంది కొన్ని డేటా.
ఓకే.
నీకు ఇంపార్టెంట్ అనుకుని సేవ్ చేసి పెట్టుకో.
Network connection, please wait.
ఇంకో ఫోన్. అవును, యాక్టివ్ చేసినావు నువ్వు?
సినిమా ఇంకా టైం
ఉమ్.
four G network connection succeeded.
పడుతుంది, ఒక గంట అన్నాడు.
ఓ, ఒక కాల్ చేసి చేయాలి.
మినిమం వన్ అవర్ పట్టుద్ది అని చెప్పేసి అన్నారు. అవునా?
ఉమ్.
అర్జెంట్.
ఆ, అంతే బయటకు ఒక కాల్ చేసి.
ఉమ్.
ఉమ్.
అయితే అయ్యా నాలుగు నాలుగు తొమ్మిది చేసి పెట్టుకున్నాను.
నేను అందుకనే మరి నువ్వు వచ్చినాక నేను చేస్తాను అంటే ఆగుతుంది. నువ్వు చేసి పెట్టంటే.
ఎంత వస్తుంది? ఇది యాప్, ట్రూ క్లౌడ్ యాప్.
ఉమ్. ఏది ఇదా ఇదా?
కింద
ఆహా.
ఓకే. ట్రూ క్లౌడా? ట్రూ క్లౌడా.
ఇప్పుడు నైట్ నైట్ మోడ్ కూడా ఉంది కదా?
ఉంది.
నైట్ నైట్ మోడ్ కూడా వస్తుందా?
అన్నీ వస్తాయి.
అదే
ఎక్కడున్నా అయినా చూసుకోవచ్చు అయితే.
ఎక్కడ నువ్వు యూఎస్ వెళ్ళినా వసుకోవచ్చు, ఏ దేశమైనా.
యాప్ వచ్చిన నువ్వు ఇక అవి పందులు ఉరికిపోతుంటాయి, జింకలు పందులు,
ఓకే.
ఉమ్.
వాటిని కూడా క్యాప్చర్ చేసి పెట్టేసుకో. అంటే ఇంటి పెట్టాలి ఏదైనా ఇప్పుడున్న పొజిషన్ కాకుండా కొత్తది ఏదైనా యాడ్ అవుతున్నా.
ఇది డౌన్లోడ్ అయ్యేసరికి తెల్లటట్టున్నది
ఉమ్.
అక్క వాళ్ళది వైఫై వస్తుంది చూడు.
ఇది
వస్తుంది. అక్కడ మన ఇంటికాడ అయితే వైపు వస్తుంది.
ఆ, వస్తుంది కదా శైలజ వాళ్ళది రావట్లే.
అయిపోయింది అయిపోయింది. నీ ఫోన్ నెంబర్ చెప్పు.
ఏదైనా
నీ ఫోన్ నెంబర్. నీ నీ ఫోన్ నెంబర్ యాక్సెస్
నీది.
నాదా double eight
access phone number ఇస్తుంది.
double eight
Just double eight.
nine seven nine.
ఫ్లైట్ సౌండ్ వస్తుంది.
ఓటీపీ వస్తుంది.
ఇంకా రాలేదు ఒక్క నిమిషం.
పాస్వర్డ్ ఏం పెట్టినావు?
నంబర్స్ ఉందా?
దాంట్లో దీంట్లో ఫిట్ చేసి పెట్టుకున్నాను ఫోన్.
ఎలా పెట్టు.
దీంట్లో
అందరూ సేవ్ చేయి నాకు కూడా.
దీంట్లో పెట్టాలి. వట్టపోతలే
కెమెరా చేను కాడ ఉంటాయి ఇక.
ఇవి వచ్చినాయా?
వట్టపోతలే.
ఏ కదా అదే కెమెరా
ఏమో రేపు లీవ్ అడిగిన వస్తలేదు.
చూడు, అందరం కలిసి పోయేసి.
రేపు ఒక రోజుకా? రేపు నైట్ తీసి మళ్ళీ అది చేయాలి ఇయ్యదంతా.
చెయ్యను, చెయ్యకుంటేనే కంటిన్యూ చేయను అని చెప్పింది. ఒక గంట ముందు అడిగేస్తే.
Solar camera
land కదా.
దీన్నే చేయొచ్చా దీన్ని?
ఏ అంటే యాక్టివేషన్.
యాక్టివేషన్ చేసి స్తంభం పెట్టి ఆడ పోయి స్తంభం తాకితే ఆన్ చేసుకుంటే వస్తూనే ఉంటాను.
ఆ,
తిరిగి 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 తిరుగుతుంది.
ఆ.
అట్లా.
ఒక చూస్తుంది షైనీ.
ఓకే.
వచ్చిందా? ఏదే వారిని అమ్మ
ఫోన్లో చూడు.
అటు పెట్టు, అటు తిప్పు, అటు తిప్పు.
అడిగిపోతా ఆమె వెనకాల చూపించి ఆమెకే చూపించు. నీ కాళ్ళకెళ్ళి వస్తుంది.
అయితే ఇప్పుడు కెమెరా ఉంది కదా,
వ్యూ
ఇదేమో డైరెక్ట్, ఇదేమో తిరుగుతుంది కెమెరా. కెమెరా ఉంది కదా,
అదే ఇది తిరుగుతుంది.
తిరుగుతూ ఉంటుంది.
అసలు ఏమాత్రం లెక్క చేయట్లేగా.
కదా, కెమెరా రొటేట్ అవుతూ ఉంటుందా?
ఒకటి
అయితే
ఓకే
వస్తుంది.
అది చెప్పినా కూడా ఇంటలే కాకుండా
అదే
ఓకే
గొంతు పోకట్లేదా నీకు? ఇక్కడ కూర్చో.
ఆటోమేటిక్గా రొటేట్ చేయాలి అంటే ఆప్షన్ ఉంటుందా?
కూర్చో. వీడియో ఓపెన్.
మనం ఇప్పుడు
మనం ఆన్ చేసి పెట్టాడు,
కూర్చో.
మనమైనా చూసుకోవచ్చా రొటేట్ చేసి ఇటు ఎవరున్నారు అటు ఎవరున్నారు?
సెట్ చేసుకోవచ్చు.
ఒకసారి మన ఇంటి చుట్టాలు వచ్చి ఇప్పుడు కాదు, ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ ఆమె ఎంతసేపటి నుంచి
ఈ కెమెరా, ఒక కెమెరా ఈ స్ట్రైట్ చూస్తుంటుంది,
ఉమ్.
కూర్చుంటే వీళ్ళు అవతల ఆ రోడ్డు మీద మెయిన్ రోడ్డు అది దాటి అవతల గల్లీలోకి వెళ్ళిపోయింది.
ఇదేం తిరుగుతూ ఉంటుంది ఎప్పటికీ.
మేము ఎంతసేపు చిన్నగా ఉంది అప్పుడు, త్రీ ఇయర్స్
ఇట్లా కెమెరా ఇది
ఉమ్.
ఫోర్ ఫోర్
ఈ రెండు వస్తాయి అన్నట్టు.
ఇట్లా టూ లైన్స్ ఉన్నాయి.
ఇద్దరు కలిసిపోయి
ఉమ్.
అంటే ఇప్పుడు మనకి ఎంట్రన్స్ ఇది ఫిక్స్ అయి
ఐస్
ఇది ఎంట్రన్స్, ఇది ఫిక్స్.
ఉంటుంది, ఇదేం తిరుగుతూ ఉంటుంది, ఇది
ఓకే. అంటే ఫ్రంట్ బ్యాక్ అప్.
అదే సైడ్.
టెన్షన్ పడుతూ అలా మేము ఆ గల్లీ దాకా పోయినాం, అటు రోడ్డు మీద.
ఇట్లా ఏం తిరుగుతూ ఉంటుంది. ఇక కాలింగ్ ఆప్షన్ ఉంటుంది.
అప్పుడు ఏం చేసిందంటే ఆ గల్లీలో తిరుగుతుందంటే అవతల గల్లీకి పోయి
తిను.
ఇంకొకసారి మా శ్రేష్ట మా చెల్లె వాళ్ళ కూతురు మా బబ్బు ఉండిపోయాడు, తమ్ముడిని తీసుకొని
హలో హలో హలో,
ఓకే.
డైరెక్ట్
నువ్వు కూడా మాట్లాడు,
ఒక చెవు చేసుకొని ఆటోలో మాట్లాడింది.
వినిపిస్తుందా? హలో, అంటే దీని దగ్గర ఇది మనకు ఇరవై ఫీట్ల హైట్ ఉంటుంది కదా.
అసలు రోడ్ ఎట్లా క్రాస్ చేస్తుందో తెలియదు. ఒక టవల్ కప్పుకున్నారు మెట్టల మీద, అసలు భయంకరంగా
హలో హలో హలో,
వాయిస్
ఎగ్జాంపుల్ ఇరవై ఫీట్ల హైట్ ఉంటుంది కదా అని అంటున్నాను.
చాలా టెన్షన్.
కొంచెం వచ్చినా చాలు కదా వాయిస్.
ఇంకొక రోజు మా స్మార్ట్ మా చెల్లె వాళ్ళ బిడ్డ
అట్లా అంటున్నాను.
ఇక మొన్న ఏమన్నా జరిగింది, దబుక్కున పెద్ద సౌండ్ వచ్చింది
తీసుకొని చెప్పు
మనం
ఇటు.
తీసుకొని
దీనికి వాయిస్ చెప్తే
ఉమ్.
ఇట్లాంటివి చాలా చేస్తారు.
ఉమ్.
ఇదేమో సోలార్, వాళ్ళు ఆల్రెడీ బ్యాటరీ ఉంటుంది, బ్యాకప్.
ఏది వచ్చిందా?
ఉమ్.
ఉమ్,
ఆ బ్యాకప్ ఉన్నంతసేపు నడుస్తుంది.
తెల పొలం ఒక గింజ కాదు కదా.
అప్పుడు మనకి సోలార్ ఫిక్స్ అవుతుంది కదా,
అది ఫోన్
ఉమ్.
అప్పుడు దీంట్లో ఛార్జ్ అవుతుంది.
మాట్లాడుకునేది కూడా ఉంది.
వాళ్ళు ఏమేమి మాట్లాడుకునేది కూడా
మళ్ళీ వస్తుంది.
అంటే సౌండ్
ఆ, అదే కాల్ చేస్తే మనం మాట్లాడుకోవచ్చు.
రికార్డు కావాలి. ఏం మాట్లాడుకురు అనేది సౌండ్ ఉండాలిగా.
రికార్డ్ అయింది.
వస్
సతీష్ టీ పెట్టినావా లడ్డు?
అక్కడ
ఎట్లా?
పెట్టుకో,
పర్ఫెక్ట్.
ఉమ్.
బాగా పట్టుకుంటాడు.
ఇదిగోండి, ఇట్లా ఆపరేట్ చేసుకోవచ్చు.
ఉమ్. ఇలా చూడు. కాకపోతే ఆన్లైన్ తిరుగుతారు, వాటిని వెళ్ళగొట్టలేము ఎవరైనా.
ఎందుకంటే ఇక మా మరిది ఉండాలి, ఏం టెన్షన్ పడకు లడ్డు అని చెప్పిన.
ఉమ్.
నువ్వు కూడా వస్తున్నావు, ఇది లైవ్ అక్క.
ఇవన్నీ చేస్తున్నా.
వాచ్ అవర్ కావాలంటే మరి లైవ్ పెట్టాల్సిందే అప్పుడప్పుడు. రేపు చేను కాడ కూడా పెడతా చూడు లైవ్. ఓకే.
ఏమైనా పంటలు వచ్చినప్పుడు ఏమైనా వచ్చినప్పుడు
హ్మ్.
సీతాఫల చేనులు ఈ టేపి కొంచెం కోత వేసినాను మంచిగా.
సైలెన్స్ కూడా వచ్చు అనమాట.
హ్మ్.
ఇది పెట్టాలి,
హ్మ్.
ఉమ్.
ఇది పెట్టాలి.
వాళ్ళు వచ్చినప్పుడు పెట్టాలి ఎవరైనా.
అది ఎక్కువ వాడు మంచిగా మొత్తుకుంటుంది.
ఉమ్, అదే.
ఓకే. ఇది బెటర్ కదా ఇంకా. మనిషి అసలు రావాలంటేనే భయపడాలి అంత దూరం.
ఉమ్,
లైట్
ఉమ్, ఓకే.
ఇవాళ వచ్చింది మంచిదైంది కదా వచ్చింది.
ఉమ్.
బాక్సా నీ ఫోను?
ఇది సైలెన్స్ వస్తుంది. ఇట్లా గేట్ ముట్టుకున్న బెటర్ రాదు.
ఆ, అట్లా కాదు. సరౌండింగ్ ఎంట్రన్స్ నుంచి ఎవరైనా ఎంటర్ అవుతున్నారంటే నాకు బ్యాక్గ్రౌండ్ నుంచి కూడా
అవును అవునే, ఇప్పుడు గేట్ ముట్టుకుంటాడు వాడు లోపలికి రావడానికి.
అట్టుండదు దానికి, ఆ సైలెంట్ వేరే ఉంటుంది.
బ్యాక్ టచ్ చేస్తే
ఆ!
ఫ్రిడ్జ్ తీకోకు.
ఫ్రిడ్జ్.
లోపల గిన్నెలలో ఉంటాయి.
అదే సౌండ్ వినిపిస్తుంది కదా లో. ఇది ఒకవేళ
మనం ఇక్కడ సెట్టింగ్స్ ఆన్ చేసినాం అనుకో, ఆల్రెడీగా నీకు స్టార్ట్ అయిపోయింది రికార్డింగ్, ఇట్లా బ్యాక్ వస్తుంది అనమాట.
ఒక్కసారి ఎవరన్నా మనకు తెలియని వాళ్ళు పోయిందనుకో. ఉమ్, ఉమ్,
స్టార్టింగ్ స్పీడ్ రిజెక్ట్,
ఉమ్,
ఆ వీడియో వస్తుంది ఇంత జరిగింది.
ఉమ్, ఓకే.
నీకు సేవ్ చేస్తుంది ఆటోమేటిక్గా.
కొంత
అలా నీకు నచ్చింది తీసుకొని డౌన్లోడ్ చేసుకోవచ్చు పాయింట్.
ఆ? ఏంటక్క?
మళ్ళీ ఇదేమో ప్లేబ్యాక్.
సేమ్ పాయింట్. ఉమ్,
ఇప్పుడు మనం ఎంతసేపు రన్ చేసినాం కదా, అది రికార్డింగ్ వస్తుంది.
ఉమ్, ఉమ్,
మనం చెక్ ఇస్తున్నాం
అవునా. ఓకే. ఏటా పంట వేయాలి అయితే
ఇట్లా సెట్టింగ్స్ ఉంటాయి, నీకు పెట్ చేసినాక అప్పుడు చెప్తాను సెట్టింగ్స్.
ఉమ్, ఉమ్. ఆ చెట్లు ఎవరికాడ ఉన్నాయి?
ఇక ఇది నా డౌన్లోడ్.
చెట్లు కూడా తీసుకుని పోవాలి అప్పుడప్పుడు.
ఏంటి
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ వీడియో ఉంది,
ఏం చెట్లు
అవును.
మనకి ఇంకా డౌన్ చేసుకోవచ్చు అనమాట.
ఉమ్, ఉమ్.
మనకు సేవ్ చేయాలంటే ఎప్పటికి ఉంటుంది.
మళ్ళీ చేసుకుని ఫైల్ చేసుకుంటే, ఫైల్ సేవ్ చేసుకుంటే ఓకే. ఓకే. అప్డేట్ చేయాల్సిన అవసరం లేదు. ఎవడన్నా వస్తే కట్టి ఇల్లు కట్టిద్దాం, ఆగు, కట్టించినాక పెట్టుకో.
మనం కూడా పెట్టించుకుందాం మన ఇంటికాడ. అనేది ఇల్లు కట్టేది.
మొత్తం ఆగరాదు.
అదే.
ఈసారి.